With the hell has initiated today. We are pleased to be able to welcome those of you who have all been and uh, and also insurance agents. It's a unique platform all regional head Madam Srimati Lakshmi Tulasi Garu for being the driving force behind us uh, who is very to welcome our uh, willow regional head Madam Srimati Adapa Lakshmi Tulasi Garu to occupy her distinguished chair and grace.

హిమచారెడ్డి గారు దీనిలోనూ ముప్పై మూడు లక్షల రూపాయలు తర్వాత సిద్ధంగా ఉండాలి ఎనము సమరసింహారెడ్డి గారు ఎడ్యుకేషన్ లోన్ ట్వంటీ సెవెన్ ల్యాక్స్ పూసేపాటి వినోద్ బాబు గారు Sir, madam. Sir. Madam, madam. Oh, sir, gettiga chuppat lendi. Isi collateral free education loaner. At 20 sec. Koo kuna, manam 40 lakhs will exhalation jaysa amin. Madam, mir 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 bhek kunji bago. Mir mir, ah ok. Ok, sir, one second, wait. Tharvaka, I request money 13 lakh 60 thousand. Sir, ok, one second, sir. Sir. Wait,

अगर मैंने उनके अंदर मैंने ओके कितना ओके दा बच्चे दूर घूमते ए शिवाजी सर आ मैनेजर ऑफ अरेगन ब्रांच एंड स्पंदना मैम ఏమన్నా డౌట్స్ ఉన్నా ఎవ్రీథింగ్ దేవర్ వెరీ హెల్ప్ఫుల్ కస్టమర్స్తో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంలో ఐ ఫీల్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈజ్ వెరీ గుడ్ కంపేర్ టు అదర్ బ్యాంక్స్ ఫస్ట్లీ నేను ఎడ్యుకేషన్ లోన్ కోసం మిగతా బ్యాంక్స్ కూడా మిగతా బ్యాంక్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం అనుకున్నాను సో అన్ని బ్యాంక్స్తో కంపేర్ చేస్తే ఐ ఫీల్ ఎడ్యుకేషన్ లోన్స్ పరంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈస్ డూయింగ్ గ్రేట్ జాబ్ అండ్ ఇందాక రీజనల్ బ్యాంక్ రీజనల్ ఆఫీసర్ గారు చెప్పినట్టు కడప బ్రాంచ్ అరౌండ్ సిక్స్ థౌజండ్ క్రోర్ సంథింగ్ బిజినెస్ చేసిందని చెప్పారు విత్ దిస్ సేమ్ యాటిట్యూడ్ ఐ ఫీల్ దే విల్ గ్రో మోర్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ అందరికీ నమస్కారం ఈరోజు కడప పట్టణంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మెగా రిటైల్ ఎక్స్పో కండక్ట్ చేయడం జరిగింది ఈ రిటైల్ ఎక్స్పోలో మా బ్యాంక్ ద్వారా ఇచ్చేటటువంటి అన్ని రకాల రిటైల్ లోన్స్ యొక్క ప్రొడక్ట్స్ని డిస్ప్లే చేయడం వాటి ఫీచర్స్ కస్టమర్స్కి తెలియచేయడం జరిగింది ఇందులో హౌసింగ్ లోన్సు వెహికల్ లోన్సు ఎడ్యుకేషన్ లోన్సు పర్సనల్ లోన్స్ మార్టిగేజ్ లోన్సు అన్ని రకాల పర్సనల్ లోన్స్తో రిటైల్ లోన్స్తో పాటుగా ఇక్కడ మేము మా బ్యాంక్ ద్వారా అందించే ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ గురించి కూడా ఒక డిస్ప్లే పెట్టడం జరిగింది అలాగే కార్ డీలర్స్ కూడా వచ్చి వాళ్ళు వెహికల్స్ని డిస్ప్లే చేయడం జరిగింది మార్కెట్లో ద బెస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మా యూనియన్ బ్యాంక్లో ఉన్నాయి ద తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో హౌసింగ్ లోన్స్ ఇవ్వడం వెహికల్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా నలభై లక్షల వరకు ఎటువంటి కొలేటరల్ ఫ్రీ లేకుండా ప్రెస్టీజ్ ఇన్స్టిట్యూట్లో కనుక ఎడ్యుకేషన్ వాళ్ళకి అడ్మిషన్ వస్తే వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగే ఇక్కడ మేము ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ మెడిసిన్స్ కూడా సప్లై చేస్తూ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది అలాగే బ్యాంక్ గవర్నమెంట్ స్పా స్పాన్సర్ స్కీమ్స్ ఉన్నాయి వాటిని కూడా ఇక్కడ అందరికీ అందుబాటులో ఇవాళ చేయడం స్పాట్ రిజిస్ట్రేషన్సు స్పాట్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఈ రిటైల్ మెగా ఎక్స్పో రిటైల్ ఎక్స్పోని పురస్కరించుకుని ఏడు లక్షల వరకు సుమారుగా మేము శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది హౌసింగ్ లోన్స్ అయితేనేమి వెహికల్ లోన్స్ అయితేనేమి ఎడ్యుకేషన్ లోన్స్ అయితే అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఇప్పటికే చాలా లీడ్స్ కూడా వచ్చున్నాయి వీరిచ్చిన సహా ఈ కడప పట్టణంలోని వాళ్ళని ప్రజలు ఇచ్చినటువంటి సహకారంతో వాళ్ళు మా మీద ఉంచిన భరోసాతో మేము మరింతగా వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తామని ఈ రిటైల్ ఎక్స్పో యొక్క ఉద్దేశం అదేనని వాళ్ళకి మరింత చేరువుగా అత్యంత త్వరితంగా మరింతంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి లోన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్తాను యూనియన్ బ్యాంక్ వారు ఈ మెగా రిటైల్ ఎక్స్పో ఇక్కడ ఆర్గనైజ్ చేసినారు చాలా సంతోషము ఇక్కడ లక్ష్మీ తులసి గారు రీజనల్ హెడ్ చాలా డైనమిక్గా అన్ని బాగా అందరికీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు ఇక్కడ మేము ఇన్ని ఇన్ని వసతులు ఇన్ని రకాలటువంటి ట్రేడ్స్ ఇన్ని రకాలటువంటి లోన్ సదుపాయాలు ఇక్కడ ఉన్నాయని నేను అంతగా ఊహించలేదు మేము మేడం ఇంకొక మాట మర్చిపోయాం ఎంఎస్ఎంఈ సెక్టార్ కూడా ఇందులో భాగంగా చేసి పెట్టి ఉన్నారు కాబట్టి చిన్న ఎంఎస్ఎంఈ సెక్టర్ వాళ్ళు కానీ మిగతా చిన్న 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 లోన్స్లో పర్సనల్ లోన్స్ కానీ హౌసింగ్ లోన్స్ కానీ ఎడ్యుకేషన్ లోన్స్ కానీ అన్నీ తక్కువ రేటుకి ఇస్తామని చెప్తున్నారు చాలా సంతోషకరమైన విషయము అందరూ మన కస్టమర్స్ అందరూ ఇంకా తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మన యూనియన్ బ్యాంక్ నుంచి ప్రసతి పొందుతారని తలుస్తున్నాను థ్యాంక్ యూ యూనియన్ బ్యాంక్ వాళ్ళు ప్రస్తుతం సెక్యూరిటీ సెక్యూరిటీ లేకుండా ఎడ్యుకేషన్ లోన్స్ అన్నీ కూడా అంటే చాలా గొప్ప విషయం అన్ని అన్ని లోన్స్ కూడా బాగా సహకరిస్తారు అన్ని విధాలా చాలా చాలా గొప్ప విషయం ఈ బ్యాంకు విషయం అనుకోండి గర్వంగా చెప్పు